హాయ్ viwers, ఇది సిక్స్త్ క్లాస్లోని ఫిజిక్స్ విద్యుత్తు మరియు విద్యుత్ వలయాలు. మరి విద్యుత్ ఘటం టార్చ్లోని బల్బుకు విద్యుత్ విద్యుత్ ఘటమును అందించబడుతుంది. విద్యుత్ ఘటాలు అలారం గడియారాలు చేసి గడియారాలు, ట్రాన్సిస్టర్ రేడియోలు, కెమెరాలు మరియు అనేక ఇతర పరికరాలతో ఉపయోగిస్తాము. మీరు ఎప్పుడైనా విద్యుత్ ఘటంను జాగ్రత్తగా పరిశీలించారా? ఒకవైపు చిన్న లోహపు పూత, మరోవైపు లోహపు చట్రం గమనించగలరు. విద్యుత్ ధనాత్మకం వచ్చేసి ప్లస్, రుణాత్మకం వచ్చేసి మైనస్. లోహం మూత విద్యుత్ పటం యొక్క ధన ధ్రువ లోహపు చట్రం అనే రుణ ధ్రువం అనే విద్యుత్ ఘటాలు రెండు ధృవాలు కలిగి ఉంటాయి. ఒకటి ధన ధ్రువం, రెండవది రుణ ధ్రువం. విద్యుత్ ఘటన లోపల నిల్వ చేయడం రసాయనాల నుండి విద్యుత్ ఉత్పత్తి చేసి విద్యుత్ ఘటనలో రసాయన పూర్తిగా ఉంచబడుతుంది. ఇక్కడ చూసిన ప్రమాదం సూచికను గుర్తించవచ్చు. అంటే విద్యుత్ స్తంభాలపైన, విద్యుత్ సబ్స్టేషన్ల పైన ఇలాంటి పుర్ర బొమ్మ మీకు గమనిస్తూ ఉంటారు. అంటే డేంజర్, జాగ్రత్త అని, విద్యుత్ ప్రమాదము అన్నమాట. విద్యుత్ పరికరాలు వాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉన్నట్లయితే తీవ్రమైన గాయాలకు లేదా కొన్నిసార్లు మరణానికి కూడా కారకం కావచ్చు. విద్యుత్తు చేయబడిన విద్యుత్తు కూడా అంతే ప్రమాదకరం. గుర్తుపెట్టుకోవాల్సిన విద్యుత్ సంబంధించిన అన్ని కృత్యాల కోసం విద్యుత్ ఘటాన్ని మాత్రమే ఉపయోగించాలి. విద్యుత్ ఘటం మరి విద్యుత్తు మరియు విద్యుత్ వలయాలు ఈ లెసన్లో మనము పూర్తిగా సవివరంగా తెలుసుకుందాం. విద్యుత్తు మన కంటికి కనిపించకపోయినా దాన్ని తాకితే మటుకు మనకు అపాయం కలిగిస్తుంది. అంటే విద్యుత్తు కనిపించదన్నమాట, దాన్ని తాకినప్పుడు మాత్రమే మనకు విద్యుత్ షాక్ అవుతుంది. అప్పుడు విద్యుత్ ఘటాన్ని కొన్ని దానితో మార్చాల్సి ఉంటుంది. టార్చ్ బల్బు లోహ ఆధారపై అమర్చబడిన గాజు తలాన్ని కలిగి ఉంటుంది. బల్బు యొక్క గాజు తలం లోపల ఏముంటుంది? ఇక్కడ కృత్యం ఇచ్చారు, కృత్యాలు పిల్లలు నేర్చుకునే. ఒక టార్చ్ తీసుకుని దాని బల్బు లోపల చూడండి. మీరు మీ టీచర్ సహాయంతో ఆ బల్బును తీయవచ్చు. మీరు ఏమి గమనించారు? కానీ బల్బు మధ్యలో మీరు ఒక సన్నని తీగను గమనించారా? అప్పుడు టార్చ్ను వెలిగించండి. బల్బులో ఏ భాగం వెలుగుతుందో గమనించండి. కాంతిని కాంతిని ఇచ్చే సన్నని తీగ బల్బు యొక్క ఫిలమెంట్ అంటారు. అంటే కాంతిని ఇచ్చే సన్నని తీగని బల్బును ఫిలమెంట్ అంటారు. రెండు మందమైన తీగలను కలపబడి మందపాటి తీగ ఒక బల్బు యొక్క అడుగు భాగాన లోహపు తొడుగు అనుసంధానించబడి ఉంటుంది. ఆ బల్బు యొక్క ఆధారం.
లోహము యొక్క ఉపరితలం బల్బు యొక్క రెండు ధృవాలు అవుతాయి. విద్యుత్ ఘటం యొక్క రెండు కొనల విద్యుత్తును ఉపకరణం స్విచ్ బల్బుల వంటివి లేకుండా కలపాలి. అలా చేస్తే విద్యుత్ ఘటంతో రసాయనం త్వరగా వినియోగించబడి ఘటం పనిచేయకుండా ఆగిపోతుంది. రెండు ధృవాలు ఒకదానికొకటి తాకని విధంగా ఏర్పాటు చేయబడతాయి. ఇంట్లో వాడే విద్యుత్ బల్బులు కూడా అంతే విధంగా ఉంటాయి. అందులో విద్యుత్ ఘటం మరియు బల్బు రెండు కూడా రెండు ధృవాలను కలిగి ఉంటాయి. అవి రెండు ధృవాలను ఎందుకు కలిగి ఉన్నాయి? ఒక విద్యుత్ ఘటనకు అనుసంధానించబడిన ఒక బల్బు ఒక విద్యుత్ ఘటన ఉపయోగించడం ఒక బల్బును వెలిగించడానికి ప్రయత్నిద్దాం. నాలుగు వివిధ రంగుల ప్లాస్టిక్ బల్బులు కవరింగ్ ఎలక్ట్రిక్ వైర్లను తీసుకోండి. ప్రతి తీగను చివరి నుండి ప్లాస్టిక్ కవర్ను కొద్ది కొద్దిగా తొలగించండి. ప్లాస్టిక్ తీగ తొలగించిన విద్యుత్ తీగ వివరాలతో లోహపు తీగలను కనిపిస్తాయి. రెండు తీగల యొక్క ఒకవైపు వివిధ లోహ భాగాలను ఘటన రెండు వైపులు కలపండి మరియు మిగిలిన రెండు తీగ లోహపు తీగ చివరి భాగాలను బల్బు యొక్క రెండు భాగాలను కలపండి. ఇదన్నమాట. అంటే ఫస్ట్ టార్చ్ లైట్ బల్బు దాని లోపల అంటే పిల్లలకు కృత్య పద్ధతిలో ఇవ్వడం. అంటే ఒక విద్యుత్ ఘటనకు అనుసంధానించబడిన ఒక బల్బు, ఒక విద్యుత్ ఘటనకు అనుసంధానించిన ఒక బల్బు అన్నమాట. దానికి సంబంధించిన కొత్త ఇక్కడ చూడవచ్చు. ఎలక్ట్రీషియన్స్ ఉపయోగించే టేపుతో మీరు తీగలను అతికించవచ్చు. రబ్బర్ బ్యాండ్ లేదా టేపుల సహాయంతో అప్పుడప్పుడు చూపిన విధంగా రకాలుగా కలపబడిన తీగలను బల్బును అనుసంధానించండి. ప్రతి అమరికలను బల్బు వెలుగుతుందో లేదో కనిపించండి. మీ నోట్బుక్లో ప్రతి అమరికను అవును లేదా కాదని వ్రాయండి. ఇప్పుడు ఏ అమరికలో బల్బు వెలుగుతుందో ఆ అమరికను జాగ్రత్తగా గమనించండి. ఆ అమరికలతో అమరికలతో బల్బు వెలగని అమరికను పోల్చండి. ఆ భేదం గల కారణం మీరు కనుగొనగలరా? అమెరికాలో ఉన్న విద్యుత్ అమెరికాలో ఉన్న విద్యుత్తు యొక్క ఒక ధ్రువం దగ్గర మీ పెన్సిల్ యొక్క కొన ఉంచండి. పెన్సిల్ తీగ వెంబడి బల్బును కదులుతుంది. అప్పుడు బల్బు యొక్క వేరొక తీగ నుండి ఘటం వైపుకు పెన్సిల్ను కదల్చండి. ఇదే విధంగా పెన్సిల్ కొనని కదల్చండి. పెన్సిల్ కొన ఒక ధ్రువం నుండి మరొక ధ్రువం వైపుకు కదల్చలేకపోయిన అమెరికాలో బల్బు వెలిగింది వెలిగిందా? ఇక్కడ ఒక పద్ధతి ఇచ్చారనమాట. ఇక్కడ మూడు సెల్సులు ఇచ్చారు. మూడు సెల్సులకి ఆ ఒగరు చుట్టి బల్బులు వెలిగించడం జరిగిందన్నమాట. ఇక్కడ ఫస్ట్ బల్బు వెలిగింది, రెండు బల్బులు వెలగలేదు. కింద వచ్చేసి ఈ రెండు బల్బులు వెలగలేదు, ఫస్ట్ ఫస్ట్ రెండు బల్బులు వెలగలేదు, మూడో బల్బు వెలిగిందన్నమాట. దీనికి కారణము మీరు గమనించి ఉంటారు. ఎలక్ట్రిషియన్స్ ఉపయోగించే టేబుల్తో మీరు తీగలను అతికించవచ్చు.
ఇక విద్యుత్ వలయం. మీరు విద్యుత్ ఘటం యొక్క ధృవాన్ని లేదా వేరే ధృవాన్ని బట్ బల్బు నుండి వచ్చిన మరియు బల్బుకు వెళ్ళిన తీగలను కలిపారు. విద్యుత్ ఘటం యొక్క రెండు ధృవాలను బల్బు యొక్క రెండు ధృవాలను విద్యుత్ తీగలతో కలిపారని గుర్తించబడి ఇటువంటి అమరికను ఒక విద్యుత్ వలయానికి ఉదాహరణ. విద్యుత్ వలయం అనేక విద్యుత్ ఘటం యొక్క రెండు ధృవాలు విద్యుత్ ప్రమ ప్రవహించడానికి పూర్తి మార్గాన్ని ప్రవహించడానికి అందిస్తుంది. విద్యుత్ వలయంలో ఒక విద్యుత్ ప్రవహించినప్పుడు మాత్రమే బల్బు వెలుగుతుంది. చూసిన విధంగా విద్యుత్ వలయంలో విద్యుత్ యొక్క దిశ విద్యుత్ ఘటం యొక్క ధ్రువం నుండి రుణ ధ్రువం వరకు తీసుకోబడుతుంది. బల్బు యొక్క ధృవాలను తీగల ద్వారా విద్యుత్ ఘటములకు అనుసంధానించబడినప్పుడు బల్బు యొక్క ఫిలమెంట్ గుండా వెలుగుతుంది. దీనివల్ల బల్బు వెలుగుతుంది. ఒక్కోసారి విద్యుత్ బల్బు విద్యుత్ ఘటనకు కలిపినప్పుడు వెలగదు. బల్బు మాడిపోయినప్పుడు ఈ విధంగా జరగవచ్చు. మాడిపోయిన బల్బును జాగ్రత్తగా చూడండి. దాని లోపల ఫిలమెంట్ అనుసంధానించబడిన ఉందా? విద్యుత్ బల్బు చాలా కారణాల వలన మాడిపోవచ్చు. బల్బు మాడిపోవడానికి దాని ఫిలమెంట్ తెగిపోవడం ఒక కారణం కావచ్చు. బల్బులో ఫిలమెంట్ తెగిపోవడం అంటే విద్యుత్ ఘటనకు బల్బునకు మధ్యన విద్యుత్ ప్రవాహం మార్గం తెగిపోవడం అని అర్థం. అందువలన ఫిలమెంట్ గుండా విద్యుత్ ప్రవహించడం మారిపోయిన బల్బు వెలగదు. ఇప్పుడు ఒక విద్యుత్ ఘటనను ఉపయోగించడం బల్బును ఎలా వెలిగించాలో మనం తెలుసు. మీకోసం ఒక టార్చ్ తయారు చేయాలనుకుంటున్నాను. ఒక టార్చ్ బల్బు తీగను ముక్కను తీసుకోండి. మీరు ఇంతకుముందు చేసినట్లుగా తీగ యొక్క రెండు చివరలు ప్లాస్టిక్ తొడుగును తొలగించండి. విద్యుత్ బల్బు ఆధారంగా చుట్టూ తీగ యొక్క ఒక విపరీత చివరన బల్బు వెలుగుతున్నది. ఇప్పుడు బల్బు విద్యుత్ ఘటనను యొక్క ధ్రువం నుండి కదులుతుంది. బల్బు వెలగడానికి ఈ టార్చ్ను లేదా చేసినప్పుడు ఏం జరిగిందని పోల్చండి. విద్యుత్ స్విచ్ మన ఇంట్లో తయారు చేసే టార్చ్లో బల్బు యొక్క ఆధారాన్ని సెల్ యొక్క కొన నుండి దూరంగా కదల్చడం ద్వారా మనము స్విచ్ను వేయడం మరియు ఆఫ్ అవుట్ అనేది ఏర్పాటు కలిగి ఉన్నాము. ఇది ఒక సరళమైన స్విచ్, కానీ దాన్ని ఉపయోగించడం అంత సులభం కాదు. మన వలయం నుండి సులభంగా ఉపయోగించడానికి వేరొక స్విచ్ను తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కృత్రిమ నాలుగులో వచ్చేసి మీరు రెండు డ్రాయింగ్ పిన్నులు, సేఫ్టీ పిన్నులు, రెండు తీగలు మరియు థర్మాకోల్ యొక్క చిన్న షీట్ను చెక్ బోర్డులు ఉపయోగించి స్విచ్ను తయారు చేయవచ్చును.
ఇక్కడ సేఫ్టీ పిన్ యొక్క ఒక చివరి రింగులో డ్రాయింగ్ పిన్ను చొప్పించి దాన్ని థర్మోకోల్ షీట్లోకి గుచ్చండి. సేఫ్టీ పిన్ను స్వేచ్ఛగా తిరిగేలా తీసి చూసుకోండి. ఇప్పుడు సేఫ్టీ పిన్ యొక్క విధంగా చివరి భాగం తాకే విధంగా థర్మోకోల్ షీటుపై ఇంకొక డ్రాయింగ్ పిన్ను గుచ్చండి. ఈ విధంగా అమర్చబడిన సేఫ్టీ పిన్తో స్విచ్ మీ స్విచ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక విద్యుత్ ఘటము బల్బును మరియు ఈ స్విచ్ను కలపడం ద్వారా ఒక వలయాన్ని చూసే విధంగా తయారు చేయండి. సేఫ్టీ పిన్ దాని భాగంగా డ్రాయింగ్ బల్బు నిరంతరం వెలుగుతూ ఉండాలి. ఈ డ్రాయింగ్ పిన్ వల్ల మీరు ఖాళీని సేఫ్టీ పిన్ను కలుపుతుంది. ఈ స్థితిలో స్విచ్ ఆన్ స్విచ్ ఆన్ చెప్పవచ్చు. సేఫ్టీ పిన్ తయారు చేయబడినప్పుడు పదార్థం దాని గుండా విద్యుత్ ప్రవహిస్తుంది అనమాట. అంటే సొంతంగానే మనం తయారు, కానీ ఇది ఒక ఉపయోగ ప్రయోగపూర్వకంగా ఉంటుంది, కానీ ఇది మనకు ఉపయోగపడదు అన్నమాట ఇంట్లో. ఇక్కడ మీరు కూడా సొంతంగా తయారు చేయవచ్చు. కాబట్టి వలయాలు పూర్తయింది, అందువల్ల బల్బు వెలుగుతుంది. మరోవైపు సేఫ్టీ పిన్ మరొక డ్రాయింగ్ పిన్తో స్పర్శించినప్పుడు బల్బు వెలగడం, రెండో డ్రాయింగ్ పిన్ వద్ద ఖాళీ ఉన్నందువలన వలయం పూర్తి కాలేదు. ఈ స్థితిలో అలాగా స్విచ్ ఆఫ్ చే ఆఫ్ అని చెప్పవచ్చు. స్విచ్ అనేది వలయం తెరవడానికి లేదా మూసివేయడానికి ఉపయోగించే ఒక సాధారణ పరికరం. ఇళ్లలో విద్యుత్ బల్బు మరియు ఇతర పరికరాలతో ఉపయోగించే డిజైన్స్ ద్వారా క్లిష్టంగా ఉన్నప్పటికీ సూత్రంపై పనిచేస్తాయి. విద్యుత్ వాహకాలు మరియు బంధకాలు. విద్యుత్ వలయాన్ని తయారు చేయడానికి మనం అన్ని కృత్యాలు లోహపు తీగలను వినియోగించాము. ఒకవేళ లోహపు తీగ బదులు మరొక నూలు దారాన్ని వినియోగించినట్లయితే వలయంను కలిపామనుకోండి, అందులో అటువంటి వలయంలో బల్బు వెలుగుతుంది. ఆ విద్యుత్ వలయంలో ఏ పదార్థాన్ని వినియోగించడం వల్ల వాటి గుండా విద్యుత్తు ప్రవహిస్తుంది. ఇది కృత్యం ఐదు అనమాట. వివిధ ప్రయోగాలు చేయడం జరిగిందన్నమాట. ఇక్కడ టార్చ్ లైట్ లోపల దాని యొక్క అంతర్చిత్రం అంటే ఒకటి ఫస్ట్ బల్బు, రెండు పరావర్తనం, ప్లాస్టిక్ రక్షణ, కదిలే స్విచ్ అనమాట, స్విచ్ ఆన్ ఆఫ్ అనమాట. టార్చ్ లైట్ లోపలి భాగాలు అనమాట, విద్యుత్ ఘటాలు అంటే సెల్స్లు. సో ఈ విధంగా విద్యుత్ వాహకాలు మరియు బంధకాలు.
విద్యుత్ వలయాన్ని తయారు చేయడానికి మనం అన్ని కృత్యాల లోహపు తీగలను వినియోగించాము అని, ఒకవేళ లోహపు తీగలకు బదులు నూలు దారాన్ని వినియోగిస్తే విద్యుత్ ప్రవహించదు, దానివల్ల బల్బు వెలగదు అనమాట. సో విద్యుత్ తీగను మాత్రమే అమర్చితేనే అక్కడ బల్బు వెలిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని మనం గమనించవలసిన అవసరము ఎంతైనా ఉంది. వివిధ రకాల నాణేలు, కార్కు రబ్బరు వంటి పదార్థాలు, గాజు తాళం చెవులు, గుండులు, సూదులు, ప్లాస్టిక్ స్కేలు, చెక్క దిమ్మెలు, అల్యూమినియం ఫాయిల్, కొవ్వొత్తి, కుట్టు సూది, థర్మాకోల్ కాగితం మరియు పెన్సిల్ ముళ్ళు సేకరించి మీరు సేకరించిన నమూనాలను రెండు కొనలను మీ టెస్టర్ యొక్క రెండు చివరలను స్పర్శించే విధంగా ఒకదాని తర్వాత ఒకటి తీసుకోండి. రెండు చివరలు ఒకదానికొకటి తాకకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిసారి బల్బు వెలుగుతుందా? రెండు చివరలను అనుసంధానించినప్పుడు బల్బు వెలగలేదు, అంటే ఆ పదార్థాల గుండా విద్యుత్తును ప్రవహింపలేవు. మరికొన్ని పదార్థాలు తమ గుండా విద్యుత్ ప్రవహింపజేస్తాయి, ఎందుకంటే వాటిని కలిపినప్పుడు బల్బు వెలిగింది. ఏ పదార్థాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపజేస్తాయి వాటిని విద్యుత్ వాహకాలు అంటారు. అంటే ఏ పదార్థాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపజేస్తాయో వాటిని విద్యుత్ వాహకాలు అంటారు అన్నమాట. విద్యుత్ బంధకాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపచేయవు. పరిశీలించే పట్టికలో విద్యుత్ వాహకాలలో బల్బు బంధకాలు చెప్పండి. మీ నిర్ధారణ ఏమిటి? ఏ పదార్థ విద్యుత్ వాహకాలు మరియు ఏ విద్యుత్ బంధకాల అధ్యయనంలో మెరుపులా ఉన్న పదార్థాలను గ్రూప్ చేయడం ద్వారా ఒకసారి గుర్తించుకోండి. విద్యుత్ వాహకాల రాగి, అల్యూమినియం, ఇతర లోహాల తీగలను తయారు చేయడానికి ఎందుకు ఉపయోగిస్తారో అవగాహన అవుతుందన్నమాట. మనం ఒక స్విచ్ను విద్యుత్ వలయాన్ని తయారు చేసిన నేపథ్యం గుండా ఒకసారి గుర్తు చేసుకుందాం. అందులో మన స్విచ్ను తెరిచిన స్థితిలో ఉంచినప్పుడు థర్మాకోల్ కాల్ షీట్ ద్వారా లేదా రెండు డ్రాయింగ్ పిన్నులు ఒకదానికొకటి అనుసంధానించబడిన లేదా థర్మాకోల్ అనేది ఒక విద్యుత్ బంధక పదార్థం అని మనకు తెలుసు. విద్యుత్ వాహకాలు మరియు బంధకాలు రెండు మనకు ముఖ్యమైన స్విచ్ విద్యుత్ ప్లగ్ వలన తెలిసిపోతుంది. వలయం నందు బల్బు ప్రకాశింపజేయడానికి రెండు తీగలను చివరి ఎక్కడ కలపాలో సూచిస్తుంది. విద్యుత్ స్విచ్ ఉపయోగించడం వలన ప్రయోజనం ఏమిటి?
మన సేఫ్టీ పిన్నుకు బదులుగా రేంజర్ ఉపయోగించే బల్బును వెలుగుతుందా? ఎరేజర్ ఉపయోగించే బల్బు వెలుగుతుందా? సీసీ వలయంలో బల్బు వెలుగుతుందా? టెస్టర్ వలయం నందు ఒక పదార్థం అనుసంధానించబడినట్లయితే బల్బు వెలుగుతున్న కనుగొనబడింది. ఆ వస్తువు వాహకము లేదా బంధకమని వివరించబడింది. మీ ఇంట్లో ఎలక్ట్రిక్ స్విచ్ని మరమ్మతు చేస్తున్నప్పుడు ఎలక్ట్రీషియన్ రబ్బరు గ్లౌస్ ఎందుకు ఉపయోగించాలి? మరమ్మతు పని కోసం ఎలక్ట్రీషియన్ ఉపయోగించడానికి స్క్రూ డ్రైవర్ మరియు శ్రావణం వంటి సాధనాలు పిడులపై సాధారణ ప్లాస్టిక్ రబ్బర్ కొనలతో ఎందుకు ఉపయోగించాలి? కొన్ని సూచికలు కృత్యాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. So my dear viewers, physics చాలా చాలా ఈజీ. కొంచెం ఇంట్రెస్ట్గా వింటే పాఠం, పాఠంలోని విషయాలు వాటిని అప్పటికప్పుడు చదువుకొని అవగాహన చేసుకుంటే సిక్స్త్ క్లాస్లో ఫిజిక్స్ చాలా చాలా ఈజీ. విద్యుత్ పాఠం, విద్యుత్తు విద్యుత్తు ఘటాలు, ఇందులోనే ఇంపార్టెంట్ బిట్స్ మనకు మనమే తయారు చేసుకోవచ్చు. ఆ పాట వినగానే మీకు తెలిసిపోతుంది ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్.